ప్రకటనలకు మరియు ప్రమోషన్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి కా ఇప్పుడు ఒక మెసో పోయినావు అన్నం తిన్నావు ఏమో అమ్మో పచ్చడి లేదు అన్నాడు ఆ ఇంకా నా మెస్గా రావద్దు అన్నాడు ఆ మెస రావద్దు మెసో పోతా నూట యాభై రూపాయలు డబ్బులు తీసుకున్నావు మెసలో భోజనం పెట్టు సాంబార్ బాలేదు పచ్చ బాలేదు ఒక హితువు చెప్పావు అంత మాత్రం నువ్వు నా మెస్గా రావద్దు అన్నాడు అని మెసగా రావు ఇంకో మెస్ పెడతా లేదా మా ఇంట్లో తింటా లేదా నేను వండుకుంటా లేదా పేరుకు పెట్టు లేదా స్విగ్గీ జొమాటో పెట్టుకుంటా అర్థమాత అల్లు అర్జున్ గారి సినిమాలో మాత్రమే చెయ్యాలని ఒకరు ఆశ పెట్టుందా మీరు అడిగారు కదా నేను ఆయన నిందించట్లే వచ్చిన దానికి నేను తప్పించుకోకూడదు నేను తప్పించుకోవాల్సిన అవసరం లేదు కాబట్టి అది వదిలేసి ఇప్పుడు అది నేను అలా సినిమా ఇండస్ట్రీ చిత్తూరు నాగర్ గారి టైంలో నుంచి చిరంజీవి గారి టైం వరకు వచ్చింది కెమెరామ్యాన్లు విఎస్ఆర్ సాంగ్ గారి దగ్గర నుంచి చోటా గారి దగ్గర నుంచి ఈ రోజు వరకు వచ్చింది కమిడియన్లు ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ ఫిలిం ఛాంబరు ప్రొడ్యూసర్ కౌన్సిల్ జూనియర్ ఆర్టిస్ట్ సంఘం ఏమన్నా కెమెరా సంఘం కెమెరా ఆర్టిస్టులు కెమెరా మేనిస్ట్ పెద్ద పెద్ద క్రాఫ్ట్స్ అవి ఎవ్వరు ఏ దాన్ని అణిచివేయలేరు నాకు ఆ రోజు జరిగి తప్పునిపించిందా నేను చెప్పా ఈరోజు నిలబడ్డాను అంతే నేను ఆ విషయం ఇంక వెనక్కి తగ్గను ఇప్పుడు మీరు అడగకపోతే నేను చెప్పేవాడు కాదు ఎప్పటికైనా కట్టుబడి ఉంటా నీకు ఉంటే నేను నన్ను రోజు ప్రశ్నిస్తూ ఉండు నేను కట్టుబడి ఉంటా నేను కట్టుబడి ఉంటా నేను కట్టుబడి ఉంటా పోతామండి ఏ రోజు బాము షుగర్ వస్తే పావట్లేదా థైరాయిడ్ వస్తే పావట్లేదా అంతు పట్టిన జబ్బు వస్తే పావట్లేదా ఎదురించిపోదాం పోదాం ఎదురు ఎదురుడు క్వశ్చన్ పోదాం ఏముంది దాంట్లో నాకేం ఇబ్బంది తీసుకోకపోతేనే ఇబ్బంది నాకు రోజు ఇబ్బంది ఈ ఈరోజు రోజు జబర్దస్త్లో కానీ ఈరోజు ఉన్న నూట డెబ్బై ఐదు మంది శాసనసభ్యులు కానీ ఇరవై ఐదు మంది క్యాబినెట్ మిని ఇరవై ఐదు మంది ఎంపీలు కానీ క్యాబినెట్ మినిస్టర్లు కానీ వాళ్ళు కూడా నాలాగే ఒక అమ్మ అబ్బాయికి పుట్టొచ్చిన వాళ్ళే వాళ్ళు కూడా వాళ్ళ సంఘర్షణ స్థితి వాళ్ళు ఉద్యమం కావచ్చు వాళ్ళ డిగ్రీ కాలేజీల్లో వాళ్ళు లీడర్లు అయి ఉండొచ్చు తర్వాత ఏదో ఒక ఉద్యమం మీద వాళ్ళు తిరుగుబాటు చేసి ఉండచ్చు ఆ తర్వాత కాలంలో రాజకీయాల్లోకి వచ్చి ఉండొచ్చు నిలబడి ఉండవచ్చు అది ఎవరికి వ్యతిరేకం కాదు ఎవరికి వ్యత్యాసం లేదు నాకు అనిపించింది నా బాడీలో అది ఉంది నేను ప్రశ్నిద్దాం అనుకున్నా ప్రశ్నించాను అంతే ఒకసారి ముందుకెళ్ళిన తర్వాత క్షమాపణ చెప్పే పరిస్థితి ఏ రోజు నేను తెచ్చుకోను క్షమాపణ చెప్పే విధంగా నేను తప్పు చేయను నా జీవితంలో నేను ఎవరికి క్షమాపణ చెప్పను హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్నీ అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి